నా పేరు భాను అండి. ఇది మా కంపెనీ పేరండి, Eco Bharat. ఇది మేము బయోడిగ్రేడబుల్ అండ్ డీకంపోజింగ్ కవర్స్ ఉంటాయి కదండి, నాన్ plastic అనమాట. ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది సార్, మాది నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. ఓకే, ఇవి మా ప్రోడక్ట్స్ సార్. ఇది డీ కట్ అండ్ ఇవి గార్బేజ్ బ్యాగ్స్, ఇది you cut, ఇవి పౌచెస్ అనమాట. మనం గ్రాసరీ బ్యాగ్స్లలో వాటికి వాడతాం కదా, ఆ పౌచెస్ ఉంటాయి. ఇది butter cover sir. Butter cover అంటే మన టిఫిన్ సెంటర్లలో ప్లేట్లలో వేసిస్తారు కదా, ఆ కైండ్ ఆఫ్ కవర్స్ అనమాట. ఇవి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసిస్తున్నాం సార్. ఇవి మా దగ్గర available sizes sir. If customer ఏమైనా కావాలంటే కస్టమైజ్డ్ సైజెస్ కూడా చేసిస్తాం సార్ మనం. అది ఇవి గార్బేజ్.
సో ఏంటంటే నార్మల్ కవర్కి మీ తయారు చేసిన కవర్ డిఫరెంట్.
ఇది ఈకో ఫ్రెండ్లీ సార్. ఇది యాక్చువల్గా ఈకో ఫ్రెండ్లీ కవర్ సార్. ఇది వచ్చేసి మనకు 3 మంత్స్ వరకు ఇది ప్రోడక్ట్ యాజ్ ఈజ్గా ఇప్పుడు ఇది ఈ క్వాలిటీ మెయింటైన్ అవుతుంది. దీన్ని 3 మంత్స్ తర్వాత దీన్ని డీకంపోజింగ్ స్టేట్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే అప్రాక్సిమేట్లీ 8 to 9 months వరకు ఇది యాషెస్ లాగా అయిపోతుంది సార్. అంటే భూమిలో కలిసిపోతుంది. ఇది చెట్లలో పెట్టే కవర్స్ ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఉంటుంది, అట్లా కూడా వాడుకోవచ్చు దాన్ని. ఇప్పుడు చెట్లలో పెట్టింది మనం కొన్ని ఇయర్స్ తర్వాత తీస్తే మనకు అది కవర్ కనిపిస్తుంది అట్లా, ఇది కనపడదు. అది స్పెషాలిటీ. కంపోస్ట్ అయిపోతుంది. అండ్ ఇది కంపోస్ట్గా కూడా వర్క్ అవుతుంది అనమాట. Not like cover లాగా యూజ్ చేసుకోవడం, ఏదో పడేయడం, యాష్ లాగా కావడం కాకుండా మట్టిలో వేస్తే ఇది కంపోస్ట్ లాగా కూడా పనిచేస్తుంది. అది స్పెషాలిటీ సార్.
ఎక్కడ ఉంది మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్? ఎక్కడ ఉంది?
యూనిట్ వచ్చేసి మనది Nacharam sir. Nacharam K innovative hub private limited sir మాది కంపెనీ.
సో ఎన్ని రకాల ప్రొడక్ట్స్
మా దగ్గర ఫైవ్ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ సార్. 1 2 3 4 5 ఈ 5 టైప్స్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. Okay,
customized, non?
customized and non customized sir. ఇవన్నీ నాన్ కస్టమైజ్డ్ అంటే ఇవి మా దగ్గర అవైలబుల్ సైజెస్. ఈ సైజెస్ కాకుండా కస్టమర్కి ఏదైనా కావాలి అని అంటే అది కస్టమైజ్డ్ కూడా చేసిస్తాం మనం.
ఇది ఎట్లా మార్కెట్ ఎట్లా ఉంది ఇప్పుడు బయోడెగ్రేడబుల్?
మార్కెట్ ప్రస్తుతానికైతే plastic డామినేట్ చేస్తుంది sir. We are trying to ignore the plastic. అదే అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం జనాలల్లో. అవుతుంది, కొంచెం టైం అవుతుంది. అంటే గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలి మనకి. ఇప్పుడు మాకు డిఆర్డిఓ వాళ్ళ హెల్ప్ తోటి చేస్తున్నాం. ఈ మనకు ఇది టెక్నికల్ సపోర్టు మనకు డిఆర్డిఓ నుంచి వస్తుంది. ఇప్పుడు డిఆర్డిఓ మనకి ఎట్లా సపోర్ట్ చేస్తుందో టోటల్ గవర్నమెంట్ మొత్తం అంతా మనకు సపోర్ట్ చేసింది అనుకోండి, ప్లాస్టిక్ని టోటల్గా బ్యాన్ చేసేస్తే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ అనేది యూస్ఫుల్ అవుతుంది అందరికీ. ఇప్పుడు ప్రస్తుతానికి ఓన్లీ హై లెవెల్ వాళ్ళే వాడుతున్నారు. ఇక లో లెవెల్ కూడా పోవాలి అని అనుకుంటే ఇక plastic టోటల్గా బ్యాన్ కావాలి.